ا ل س ل ఇచ్చాను ముందుగా ఇక్కడ వచ్చిన పాత్రికేయ మిత్రులకు అదేవిధంగా పెద్దలకు చంద్రగిరి నియోజకవర్గం నుండే పెద్దలందరికీ పేరు పేరును నమస్సులు గత ఐదేళ్లలో నాన్నగారు మా కుటుంబం అంతా కూడా ప్రజల కోసం కష్టపడడం జరిగింది ఏ రోజు ప్రజలు బాగుండాలి మన వంతు కృషి మనం చేయాలి ప్రజలు మా కుటుంబాన్ని ఆశీర్వదించారు లాస్ట్ ఎలక్షన్స్లో పూర్తి స్థాయిలో ఎటువంటి లోపం లేకుండా పనిచేయాలని చెప్పి ఒక ఆలోచనతో మా కుటుంబం అంతా కూడా నిరంతరం ఒక కరోనా కరో కరోనా లాంటి ఒక కష్ట సమయం వస్తే సుమారు ఒక సంవత్సరం పాటు నాన్నగారు కావచ్చు మేము కావచ్చు మా కుటుంబం కావచ్చు మొత్తం కూడా ఆ రోజు రోడ్ల మీద ఉండి ప్రతి వీధికి ప్రతి ఊరికి పోయి చాలామంది బయట వస్తే ఇబ్బంది పడతారన్నా కూడా మేమందరం కూడా ఆ రోజు ప్రజల కోసం కష్టపడినాం మా శక్తి ఎంతుందో అంతలో మనం తప్పకుండా సేవ చేసే ప్రయత్నం చేసాం వరదలు వచ్చి ఊర్లో ఇబ్బంది పడతా ఉంటే పూర్తి స్థాయిలో మా శక్తి వంచెల ప్రజల కోసం కష్టపడడం జరిగింది ఒక పండుగ వచ్చినా సరే ఒక ఏది వచ్చినా సరే మేము కూడా ప్రజలు కూడా మా కుటుంబ సభ్యులు మేము వేరే కాదు ప్రజలు వేరే కాదు అని చెప్పి నాన్నగారు ఎప్పుడూ ఒకటే మాట చెప్తూ ఉంటారు ఆ మాట కోసం గత ఐదేళ్ళు ప్రజల కోసం నిరంతరం కష్టపడడం జరిగింది అందుకన్నా ముఖ్యంగా అభివృద్ధిలో చంద్రగిరి ఒక రోల్ మోడల్గా ఉండాలని చెప్పి ఒకే ఒక ఆలోచనతో కాన్స్టెన్సీలో సుమారు తొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏ ఊరికెళ్ళినా కూడా ఒక పది మౌలిక సదుపాయాలు తీసుకొని ఇవన్నీ కూడా ప్రతి ఊర్లో ఉండాలని చెప్పి సిసి రోడ్స్ కావచ్చు డ్రైన్స్ కావచ్చు సమావేశ మందిరాలు ధ్యాన మందిరాలు ఇవన్నీ కూడా ఒక పది రకాలు తీసుకొని వాటర్ ప్లాంట్లు కావచ్చు ఇవన్నీ కూడా సుమారు ప్రతి పంచాయతీలో ప్రతి సెగ్మెంట్లో మనం పెట్టడం జరిగింది నిజంగా ఈరోజు నేనైతే మనస్ఫూర్తికి చెప్తున్నా మా శక్తి వంచెల ఐదేళ్లలో పూర్తి కష్టపడ్డాం ప్రజల కోసం సేవ చేసాం నిజాయితీగా సేవ చేయడం జరిగింది అంతకన్నా ముఖ్యంగా గత మూడేళ్లలో నన్ను ఎంపీపీగా ఎన్నుకున్నప్పటి నుంచి పూర్తి స్థాయిలో నేను ప్రజల్లో ఉండడం జరిగింది మధ్యలో కొంతకాలం నాన్నగారు ముఖ్యమంత్రి గారికి దగ్గరగా ఉన్నప్పుడు ఇక్కడ పూర్తి ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో వంద శాతం ప్రజల కోసం ఉన్నాను అందులో ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండు గడప గడప అనే ఒక ప్రోగ్రాం పెట్టి పదహారు వందల కిలోమీటర్లు ప్రతి గడపకి ప్రతి ఊరికి ప్రతి వీధికి నేను తిరగడం జరిగింది ఆ రోజు తిరిగినప్పుడు నిజంగానే ఒక తృప్తి సంతృప్తి అయితే ఉండింది ప్రజలకు ఏదో సేవ చేస్తున్నాం మన వల్ల ఏదో మంచి జరుగుతుందని సంతృప్తి ఉంది కానీ ఈరోజు ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చినాక నిజంగా కొంత అయితే చాలా బాధ వేసింది ఎందుకంటే ప్రజలు ఒక మార్పును లేదంటే వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వడం జరిగింది దాన్ని కూడా ప్రజా తీర్పుని సిరిజా వహిస్తున్నాం తప్పకుండా మరింత మంచి చేసి ప్రజల కోసం మరింత కష్టపడతానని కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా అదేవిధంగా మా కార్యకర్తలు సుమారు ఒక సంవత్సరం పాటు కార్యకర్తలు కూడా నిజంగానే మా కార్యకర్తలు అందరికీ చేస్తున్నాను ఎందుకంటే వాళ్ళ కష్టంతో సుమారు ఒక సంవత్సరం పాటు మేము కష్టపడ్డమంటే మా కుటుంబము అదేవిధంగా అందరం కష్టపడ్డమంటే ఒకటి ఉంది కార్యకర్తలు కూడా నన్ను వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా చూసుకొని వాళ్ళ బిడ్డలాగా నన్ను చూసుకొని ప్రతి కార్యకర్త ప్రతి రోజు సంవత్సరం పాటు వాళ్ళకి ఎన్ని పనులున్నా కూడా మా కోసం ప్రతి గడప తిరిగి వాళ్ళందరూ కష్టపడడం జరిగింది వాళ్ళకి ఎప్పుడు రుణపడి ఉంటాం వాళ్ళకి ఎప్పుడు అండదండలతో ఉంటాము వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కూడా నేను కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా ఉంటామని కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను అదేవిధంగా మాకు సుమారు లక్ష ఓట్లు వేసిన ప్రజలందరికీ కూడా ఎప్పుడు రుణపరుంటాను ఎందుకంటే ఒక ఇరవై ఐదేళ్ళు వయసున్న నాకు లక్ష మంది లక్ష మంది నన్ను నమ్మి ఈరోజు ఓటేసారంటే వాళ్ళ కోసం కూడా తప్పకుండా ఏ సమస్య ఉన్నా కూడా నిలబడే బాధ్యత కూడా మాకు ఉంటుందని కూడా తెలియజేస్తున్నాను అదేవిధంగా పులివర్తి నాని గారికి కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను వాళ్ళు కూడా భగవంతుడు ఆశీస్సులతో బాగా పరిపాలన చేయాలని కూడా వాళ్ళని కూడా కోరుకుంటున్నాను తప్పకుండా ఇదే విధంగా ప్రజలందరికీ కూడా మా కార్యకర్తలకు ఒకటి తెలియజేస్తున్నాను ఏ విధంగా అయితే గత ఇరవై ఏళ్ళు మా కుటుంబం కావచ్చు నాన్నగారు కావచ్చు మా చందగిరి ప్రజల కోసం ఉన్నారో అదేవిధంగా ఓటమికి గెలుపుకి ఎటువంటి తేడా లేకుండా మేము కూడా ప్రజల కోసం నిరంతరం కష్టపడతాం నిరంతరం ఉంటాము ఎక్కడికి వదిలి వెళ్ళే ఆలోచనలు ఎప్పుడూ మా ఉండవు జీవితంలో ఎందుకంటే మేము పుట్టి పెరిగింది చందగిరిలో మేము తుదిశ్వాస వరకు చంద్రగిరిలో ఉంటానంగా తెలియజేస్తూ మరొక్కసారి నన్ను ఆశీర్వదించిన నాకు లక్ష మంది ఓటేసిన మా ప్రజలందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ తప్పకుండా వాళ్ళ కోసం మేము కూడా నిలబడతామనగ తెలియజేస్తూ అదేవిధంగా ఇంకా కష్టపడి పనిచేసి మీ అందరిది ఇక్కడ నెక్స్ట్ టైంకైనా తప్పకుండా ఒక మంచి పేరు తెచ్చుకొని మరింత బాధ్యతతో నెక్స్ట్ టైం అయినా మీ అందరు ఆశీసులు మా మీద ఉండేలాగా చూసుకుంటామనడ తప్పకుండా ఇంకొకసారి నన్ను నెక్స్ట్ టైం అయినా అందరూ ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ఇక్కడ వచ్చిన పాత్రికేయ మిత్రులకు చంద్రగిరి కాన్స్టెన్సీ ప్రజలందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ చంద్రగిరి నియోజకవర్గంలో వరుస దాడి జరుగుతున్నాయి పార్టీ పార్టీస్ పైన నాయకుడిపైన ఈ రోజుగా చూసుకునే వాళ్ళం ఎక్కడ లేని విధంగా ఒక చంద్రగిరిలోనే జరుగుతుంది తప్పకుండా కార్యకర్తలు అండగా ఉన్నాము దాడులు జరిగిన ప్రతి ఇంటికి నాన్నగారు కావచ్చు మేము పరామర్శం జరుగుతూనే ఉంది వాళ్ళకి ఏ సమస్య ఉన్నా మేము అందగా అండగా ఉన్నాం ప్రతిపక్ష నాయకులు కూడా ఒకటే కోరుకుంటున్నాం ఎందుకంటే గత ఐదేళ్ళు ఏ రోజు మేము కులాలకి మతాలకి పార్టీలకి అతీతంగా పనిచేశాం ఏ ఒక్క టీడీపీ నాయకులకైనా మాకు తెలిసి అయితే ఒక చిన్న ఆపది ఆపద కల కలకుండా మేమే చూసుకున్నాం తప్పకుండా వాళ్ళు కూడా అదేవిధంగా కులాలకి మతాలకి పార్టీలకు అతీతంగా వాళ్ళు కూడా ఈ విధంగా ఉంటారని మేమైతే బలంగా ఆశిస్తున్నాం మరి ఇంకొకటి ఇట్లా ఫైనల్గా ఇంకొకటి ముఖ్యంగా ఏంటంటే జగన్ అన్న ఆశీస్సులతో అది చిన్న వయసులో నాకు తురా చైర్మన్ కూడా అదేవిధంగా భగవంతుడి దగ్గర భగవంతుడు ఆశీస్సులతో భగవంతుడి దగ్గర సేవ చేసుకునేలాగా ఎక్సప్షి బోర్డు నెంబర్గా కూడా నాకు అవకాశం కల్పించడం జరిగింది గవర్నమెంటు లేదు కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మంచి రోజు అని చెప్పి రెండు రోజులు డిలే చేశాం రిజిగ్నేషన్కి ఎందుకంటే భగవంతుడు ఆశీస్సులు ఆ రోజు మాకు ఉండి టీఈడీ బోర్డుంబర్గా వచ్చింది కాబట్టి శనివారం మంచి రోజు అని చెప్పి ఈరోజు చేసి రిజిగ్నేషన్ కూడా పంపించడం జరుగుతూ ఉంది తప్పకుండా నాకు అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా భగవంతుడు ఆశీసులు నిజంగా మా మీద ఉండి ఇంత వయసులో నాకు టీడీపీ బోర్డుంబర్ ఇచ్చిందానికి నిజంగానే ఎప్పుడు జీవితకాలం రుణపడి ఉంటాం కూడా తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ